సుజాత ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. అప్పుడు సుజాత అవని దగ్గరకు వస్తే, అక్క ఈ వరలక్ష్మి వ్రతం ఎటువంటి ఆటంకం లేకుండా జరిగితే బావుండు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అత్త వాళ్ళు మన కండిషన్కి ఒప్పుకొని వెళ్ళారు కదా అవని, ఖచ్చితంగా ఎలాంటి ఆటంకం లేకుండా ఈ వరలక్ష్మి వ్రతం జరుగుతుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి కుటుంబ సభ్యులందరూ కలిసి సుజాత ఇంటి దగ్గరకు వస్తారు. అవని వాళ్ళని చూసి, వచ్చారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవని గారు, మీరు కోరుకున్న విధంగానే మేము కుటుంబం అంతా కలిసి వరలక్ష్మి వ్రతానికి వచ్చాము, మీరు సంతోషమా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ చాలా సంతోషంగా ఉన్నానమ్మా అర్చన అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవును, ముత్తైదులెక్కడా అని చెప్పి అవని వేదవతిని అడుగుతూ ఉంటుంది. అప్పుడే నిహారిక అరేంజ్ చేసిన దొంగలు ముత్తైదులుగా వస్తారు. నిహారిక అమ్మవారి ముందు ఉన్న ముక్కు పుడకను ముత్తైదులకు కళ్ళ సైగతో చూపిస్తూ ఉంటుంది. అవని ముత్తైదులను చూసి సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.